Hi friends, welcome to my channel. ఈ శారీస్ అయితే ఒక కస్టమర్ అయితే తెచ్చిచ్చారండి. బ్లౌజులు అయితే డిజైన్గా కుట్టమనేసి. నేనైతే బ్లౌజులు అయితే ఎలా కుట్టాను, శారీస్ ఎలా ఉన్నాయి మీకు ఒకసారి అయితే మళ్ళీ చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే శారీ అండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ మొత్తం గ్రీనే ఉందండి. బ్లౌజ్ కూడాను బ్యాక్ హుక్స్లు పెట్టానండి. నెక్ వచ్చేసి వీ నెక్ పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లుందో బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఈ హ్యాండ్స్కి వచ్చే లేస్ అయితే నేనైతే వీపుకి పెట్టానండి. హ్యాండ్స్కి అయితే డిజైన్ పెట్టాను ఫ్రెండ్స్. డిజైన్ చూడ ఎలా పెట్టాను. ఫ్లవర్స్ చేసి కట్ వర్క్ ఇచ్చానండి. కట్ వర్క్ ఇచ్చేసి కింద చూడండి హ్యాంగింగ్స్ పెట్టానండి. నేనే కుట్టానండి అవి అయితే చేత్తోటి. ఇట్లా హ్యాండ్స్కి వచ్చేసి డైమండ్ షేప్ ఇచ్చేసి డోరీస్ అయితే పెట్టానండి. వాళ్ళు అలా పెట్టమన్నారనేసి నేను అలా పెట్టానండి. లోపల బటన్ అయితే నేను ఆ క్లాత్ తోటే బటన్ అయితే వేపించానండి. వేపించేసి పెట్టానండి ఫ్లవర్స్ మధ్యలోను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. కట్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. హ్యాండ్కి వచ్చేదైతే నేనైతే తీసి నెక్కి అయితే వేసానండి. వెనక కూడా చూడండి, ఇదైతే పెద్దగా పెట్టానండి ఈ ఫ్లవర్స్ అయితేను. దీనికైతే కింద డోరీస్కి అయితే పూసలేమి ఇవ్వలేదండి. చూడండి, ముందు వచ్చేసి ప్రిన్స్ కట్ అండి. చూడండి, ముందు అయితే ఇట్లా ఆర్ట్ షేప్ లాగా తీసారండి నెక్ అయితేను. చాలా బాగా వచ్చిందండి. ఆ హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ అయితే నేను నెక్కి వేసేళ్ళకి వర్క్ బ్లౌజ్ లాగా అనిపిస్తుందండి. కట్ వర్క్ వచ్చింది కదా, దానివల్ల. వేరే శారీ అయితే చూపిస్తానండి. ఇది ఒక శారీ అండి. వాళ్ళైతే గ్రీన్ అన్ని 4 చీరలు అయితే గ్రీన్ కావాలనేసి ఒకటే కలర్ అయితే తెచ్చుకున్నారండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ ఒక రెడ్ కలర్ వచ్చిందండి బ్లౌజ్ అయితేను. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడాను ప్రిన్స్ కట్టేనండి. ముందు వచ్చేసి హార్ట్ షేప్ లాగా పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే శారీ క్లాత్లో గ్రీన్ ఉంది కదండి. శారీ క్లాత్ అయితే కొంచెం అయితే తీసుకొని నేను హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ అయితే చేశానండి. బార్డర్ అయితే హ్యాండ్స్కి అయితే కింద అయితే పెట్టాను చూడండి ఫ్రెండ్స్. వెనకొచ్చేసి వాళ్ళైతే ఇట్లా డబ్బా గల్లా పెట్టమన్నారండి. నేనైతే డోరీస్ ఇచ్చేసి డబ్బా గల్లా అయితే పెట్టానండి. ఆ లేస్ అయితే హ్యాండ్స్కి వచ్చిన లేస్ అయితే నేనైతే తర్వాత అయితే నెక్ కేసానండి. చాలా బాగుందండి. నాకైతే కుట్టడం అయితే అవ్వలేదనేసి నేను వీడియో చేసిన తర్వాత అయితే అదైతే కుట్టాను ఫ్రెండ్స్. వేరే శారీ అయితే చూపిస్తానండి. ఈ శారీ అయితే ఒకటండి. చూడండి, ఈ శారీ కూడా గ్రీన్ కలరేనండి. ఈ శారీకి అయితే బార్డర్ వచ్చిందండి. బార్డర్ పట్టు శారీ అండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే మీకు మిస్ అయిందని చెప్పాను కదండి. ఈ శారీ అయితే నేనైతే షార్ట్ వీడియోలో అయితే చూపించలేదండి. ఇది ఒక్క శారీ అయితే మిస్ అయిందండి. అందుకని అయితే మీకు శారీ అంతా ఓపెన్ చేసి అయితే ఇప్పుడు చూపించాను. ఈ చూడండి, ఈ బ్లౌజ్కి అయితే ప్రిన్స్ కట్ పెట్టేసి ముందైతే వీ నెక్ పెట్టానండి. చిన్న గోటా పట్టి లేస్ అయితే నెక్ చుట్టూరు అయితే వేసానండి. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి బార్డర్ అయితే హ్యాండ్స్కి పెట్టానండి. వెనకాల అయితే ఇట్లా పెట్టమన్నారండి. ఈ బ్లౌజులకి అన్నిటికీ అయితే బ్యాక్ హుక్స్లేనండి. ఆ గోట పట్టి అయితే చూడండి వేసాకైతే బ్లౌజ్కి అయితే చాలా లుక్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితేనే లేసేసిన తర్వాత సింపుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. వేరే శారీ అయితే చూపిస్తానండి. ఈ శారీ అయితే ఇది ఒక శారీ అండి. ఈ శారీ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. బార్డర్కి వచ్చేసి చిన్న ఇప్పుడు లేస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉందండి. లేసులు అయితే వేసారండి ఈ శారీస్కి అయితేను. ఒక శారీకి అయితే వేయలేదు, అదైతే పట్టు శారీ అండి. ఇవైతే కొంచెం పెద్ద ఆవిడండి. ఈమెకైతే ఏం డిజైన్ అంటే ఏం పెట్టలేదండి. మామూలుగా షేప్ బెల్ట్ పెట్టేసేసి మామూలుగా బ్లౌజ్ లాగా కుట్టేసేసి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వేసానండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టానండి. ఇదైతే లంగా బ్లౌజ్ అండి. 1 ఇయర్ పాపకైతే కుట్టాను. శారీలో బ్లౌజ్ వస్తుంది కదా, బ్లౌజ్ అయితే కుట్టానండి. కింద లంగా వచ్చేసి బాడీ పెట్టేసి కుట్టానండి, కుచ్చులు పెట్టేసి. బ్లౌజ్ వచ్చేసి నేనైతే హాఫ్ మీటర్ అయితే తెచ్చానండి. హాఫ్ మీటర్ తెచ్చేసి చూడండి, పట్టు క్లాత్ అయితే తెచ్చేసి బుట్టల హ్యాండ్స్ పెట్టి అయితే కుట్టాను ఫ్రెండ్స్. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూడండి చాలా లుక్ వచ్చిందండి. బార్డర్ అయితే పింక్ ఉందనేసి నేనైతే బార్డర్ కలర్ తీసుకొచ్చేసి బ్లౌజ్కి వేసాను ఫ్రెండ్స్. చాలా బాగుందండి. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను friends. Thank you for watching. Bye.